ఒక గ్రామంలో రాము అనే ఒక బాలుడు ఉండేవాడు. ఆ బాలుడికి ఉన్నదల్లా తన బామ్మ నరసమ్మ. నరసమ్మకు వయసు మీద పడడంతో రాముని ఆ ఊరిలో ఒక పెద్ద మనిషి ఇంట్లో పనికి చేర్చాలని చూస్తుంది. రాము, నాకు వయసు అయిపోయింది నాన్న. ఈ ఊరిలో రాయుడు గారని ఒక జమీందారు ఉన్నారు. నేను ఆయనతో మాట్లాడి నిన్నక్కడ పనిలో చేరుస్తాను. నువ్వు ఇక నుండి అక్కడే ఉండి వాళ్ళు చెప్పిన పనల్లా చేస్తూ జాగ్రత్తగా ఉండాలి, సరేనా? సరే బామ్మ, నువ్వు చెప్పినట్లే జాగ్రత్తగా ఉంటాను. అయ్యా, మీరు ఇంటి పనికి మనిషి కావాలని వెతుకుతున్నట్లు విన్నాను. వీడు నా మనవడు. దయచేసి వీడిని మీ దగ్గర పనిలో పెట్టుకొని జాగ్రత్తగా చూసుకోండి అయ్యా.
చూస్తే చిన్నపిల్లాడిలా ఉన్నాడు. ఈ పిల్లాడు పనులన్నీ ఎలా చేయగలడు? నాకు అవసరం లేదు, తీసుకువెళ్ళు. అయ్యా, అలా అనకండయ్యా. వీడికి పనులన్నీ ఎలా చేయాలో నేను పూర్తిగా నేర్పించాను. వీడు మీరు చెప్పిన పనల్లా చేస్తాడు. వీడికి ఉండడానికి తినడానికి మీరు చూసుకుంటే చాలయ్యా, ఇంకేమీ వద్దు. సరే, రేపటి నుండి పనిలోకి రమ్మను. ముందే చెప్తున్నా, పని మంచిగా చేయకపోతే తిరిగి వెనకకు పంపిస్తాను.
రాము ఆ ఇంట్లో పనికి చేరాడు. అదే ఇంట్లో ఉంటూనే రాము పెద్దవాడయ్యాడు. రాము బామ్మ కూడా కొంతకాలంలోనే కాలం చేసింది. రాము ఈ పని ఆ పని అని కాకుండా ఇంట్లో అన్ని పనులు చేస్తూ ఉండేవాడు. రాము అదే ఇంట్లో ఒక పక్కన ఉంటూ ఉండేవాడు. వాళ్ళ ఇంట్లో మిగిలిన అన్నం రాముకు పెడుతూ ఉండేవారు. రాము ఆ ఇంట్లో చెప్పిన పనల్లా చేస్తూ చాలా జాగ్రత్తగా తన జీవనాన్ని గడుపుతున్నాడు. ఒకరోజు రాయుడు గారు పక్క ఊర్లో పెళ్లికి వెళ్లాల్సి వస్తుంది.
రాము, పక్క ఊరికి నేను మీ అమ్మగారు పెళ్లికి వెళ్తున్నాం. ఇంటిని జాగ్రత్తగా కాపలాకాయి. ఇంట్లో నగలు ఉన్నాయి, జాగ్రత్త.
రాము నిద్రపోతున్న సమయంలో ఒక దొంగ ఇంట్లోకి చొరబడి బీరువాలో ఉన్న నగలు మొత్తం దొంగతనం చేస్తాడు. ఆహా, నా పంట పండింది, ఎన్ని నగలు! ఇక నేను జీవితాంతం ఎలాంటి చింత లేకుండా సంతోషంగా బతికేయచ్చు. రాయుడి గారి భార్య పెళ్లి నుండి వచ్చి బీరువా చూసేసరికి బీరువా మొత్తం ఖాళీగా ఉంటుంది. అయ్యో, బీరువాలో నగలన్నీ ఏమైపోయాయి? ఇదంతా ఆ పనోడి పనే అయ్యుంటుంది.
రాయుడిని పిలిచి ఖాళీగా ఉన్న బీరువాని చూపిస్తుంది రాయుడి భార్య. చూడండి, ఒక్క నగ కూడా లేకుండా బీరువా ఎలా ఖాళీ అయ్యిందో. ఇదంతా ఆ రాము పని. వెళ్ళి నగలు ఎక్కడ దాచాడో అడగండి. రాముని నగలు ఎక్కడ దాచావని రాయుడు చాలా గట్టిగా కొడతాడు. రాము మాత్రం నాకు తెలీదు అనే సమాధానం మాత్రమే చెబుతాడు. పోరా ఇక్కడి నుండి, మళ్ళీ నాకు కనిపించావో ఊరికే వదలను, జాగ్రత్త. రాము చాలా బాధతో ఆ ఇంటి నుండి బయటికి వచ్చేస్తాడు. చాలా చోట్ల పని కోసం వెతుకుతాడు. అయ్యా, మీ షాపులో ఏదైనా పనుంటే ఇవ్వండి అయ్యా. లేదు రాము, మా షాపుకి పనివాడు అవసరం లేదు. అయ్యా, నాకు మీ దగ్గర ఏదైనా పనుంటే ఇవ్వండి అయ్యా. ఎలాంటి పనైనా ఎంత పనైనా చేస్తాను. రాము, నా దగ్గర ఉన్నవి ఆవులు గేదెలు. వాటిని చూసుకోవాలంటే అనుభవం ఉండాలి. నీ మీద నమ్మకంతో ఎలాంటి అనుభవం లేని నీ చేతుల్లో అన్ని జీవులను ఉంచలేను. ఇక్కడ ఏ పని లేదు, వెళ్ళు. రాము ఆ ఊరిలో ఇంకొన్ని చోట్ల ప్రయత్నించి ఎలాంటి ఉపయోగం లేకపోవడంతో ఆ ఊరిలో ఒక చిన్న అడవి ఉంటే ఆ అడవిలోకి వెళ్ళిపోతాడు. ఆ అడవిలోనే ఒక చెట్టు కింద ఉంటూ అక్కడ దొరుకుతున్న పండ్లను తింటూ తన జీవనాన్ని సాగించసాగాడు. ఆ చెట్టు కిందే ఒక చిన్న ఇంటిని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. అదే చెట్టుపైన ఒక రెండు పక్షులు, ఒక కోతి ఎప్పటి నుండో నివాసం ఉంటున్నాయి. ఆ కోతి పక్షులు ఇలా మాట్లాడుకోసాగాయి. మన చెట్టు కింద ఒక మనిషి ఇంటిని కట్టుకున్నాడు, మీరు గమనించారా? అవును, అతను చాలా కాలం నుండి ఇక్కడే ఉంటున్నాడు. చాలా మంచివాడిలా ఉన్నాడు. మంచివాడు అని నువ్వెలా చెప్పగలవు? ఈ మనుషులు చెట్లను నరుకుతారు, మనలాంటి పక్షులను వేటాడుతారు. అతను ఈ చెట్టు కింద ఉండడం మనకి సురక్షితం కాదు. మరైతే ఇప్పుడు ఏం చేద్దాం? అతను తెచ్చుకున్న పండ్లను మీరిద్దరూ పాడు చేయండి. అతని ఇంటిపై గంతులు వేసి నేను అతని ఇంటిని పాడు చేస్తాను. దానితో అతను ఈ అడవిని వదిలి వెళ్ళిపోతాడు. అవి అనుకున్నట్లుగానే రాము ఇంటిని పండ్లను ఆ కోతి పక్షులు బాగా పాడు చేస్తాయి. ఇదంతా చూస్తూ కూడా రాము ఏ కోపాన్ని చూపించడు, వాటిని ఏమీ అనడు. ఒకరోజు అడవిలో ఉరుములు మెరుపులతో కూడిన ఒక పెద్ద గాలివాన వస్తుంది. ఆ చెట్టుపైన ఉన్న పక్షులు, కోతి తిండి లేక వణికిపోతూ ఆ చెట్టు కింద నిస్సహాయ స్థితిలో ఉంటారు. రాము వాటిని చూసి చాలా బాధపడతాడు. వాటిని తన ఇంట్లోకి తీసుకువచ్చి అవి తినడానికి ఆహారాన్ని పెడతాడు.
ఆ పక్షులకు కోతికి తాము చేసిన తప్పు అర్థమవుతుంది. ఆ రోజు నుండి ఆ పక్షులు కోతి రాముతో కలిసి చాలా సంతోషంగా అదే అడవిలో నివసిస్తూ ఉంటాయి.